దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సీతారాముల వారిని చూడండి ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారో. మా పక్క గ్రామంలో ముష్టూరు క్యాంప్ అనే గ్రామంలో ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని చాలా వైభవంగా మహిమాన్వితమైన ఫలాలిచ్చే ఏ పూజలను ఆచరిస్తారండి. స్త్రీమూర్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఆ గుడి ఆలయ శుభ్రం కానించి ముగ్గులు కానించి అన్నీ వారే చాలా వైభవంగా చూడముచ్చటగా అందరూ ఒకే మాటతో తీర్చిదిద్దుకుంటారండి. ఏకాదశి రోజున తెల్లవారుజామున మొదలుపెట్టిన భజన ద్వాదశి రోజున ఉదయం వరకు భజన చేస్తూనే ఉంటారు. అఖండ భజన అనే విధానంతో ఆ రాముల వారు ఆ గ్రామానికి చల్లగా చూడాలని, మనందరి కోరికలు ఆ గ్రామం అందరి కోరికలు తీర్చాలని, జగత్తును చల్లగా చూడాలని ఏ విపత్తు లేకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏకాదశి వ్రతం ఆచరించి ఉండడం వలన ద్వాదశి రోజున ఆ గ్రామస్తులు భోజనానికి పిలవటం వలన నేను ఆలయ దర్శనం అనేది, ఆ ఆలయంలో భోజనం అనేది నాకు దొరికింది. చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. ఆహా, స్వామివారిని చూడండి, అలంకరణ కానీ వాళ్ళ భక్తి శ్రద్ధలు కానీ చాలా వాళ్ళే అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారండి. ఎంతో భక్తి, వాళ్ళని చూస్తే నాకు కూడా చాలా చూడముచ్చటగా అనిపించింది. ఆ రాముల వారి వీడియో అందరూ దర్శనం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకుని మీ కోరికలను కోరుకోండి. ఆ సీతారాముల వారు ఖచ్చితంగా అందరి ఇంట సుఖశాంతులను, శుభకార్యాలను చేకూరుస్తారని, శుభ ఫలితాలను ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలంకరణ, పూజ, అలాగే నెల రోజులు కూడా గోదాదేవికి పూజ చేస్తారండి. ప్రతిరోజు తెల్లవారుజామునే అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో గోదాదేవి విధి విధానమంతా ఆచరిస్తారు. భోగి రోజున కళ్యాణం అనేది చాలా వైభవంగా ఆచరించుకుంటారు. చాలా చూడముచ్చటగా అనిపించింది నాకైతే. ఆ గోదాదేవి వ్రత దీక్ష, ముక్కోటి ఏకాదశి పూజ, ఆ సీతారాముల వారి అలంకరణ, ఆ సీతారాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అలాగే ధనుర్మాసం అన్నీ కలిసి వచ్చినాయి. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా ఆచరించుకుంటూ ఉంటారండి.
ఆ గ్రామం వారు అలా భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన మా మేము పక్క గ్రామంలో ఉన్నా సరే దర్శన భాగ్యం, భోజనం, ఇలా స్వామివారి మంచి రోజున స్వామివారి దర్శనం కూడా మాకు జరుగుతుంది. మాకు కూడా కొంచెమైనా అదృష్టం అనేది ఉండటం చేత ఆ అదృష్టాన్ని మీ అందరికీ చూపించాలన్న ఆపేక్షతో ఈ వీడియో తీస్తున్నానండి. స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. మీరు ఈ ఈ సైడ్ ఎప్పుడైనా వచ్చినప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోండి. ముష్టూరు క్యాంప్ అనే గ్రామంలో చాలా వైభవంగా జరుగుతుంది రాముల వారి గుడి పూజ కార్యక్రమాలు చాలా వైభవంగా ఉంటాయి. ఆ రాముల వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా భక్తి ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Jyoti Bhakti Vlogs.